హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై చాలామంది చాలా రకాలుగా అయితే చేస్తూ ఉంటారు కదా. ఇది మా అమ్మ మా కోసం చేసింది, తర్వాత మా పిల్లల కోసం చేసింది. ఇప్పుడు నేను కూడా అదే వంటకాన్ని మా పిల్లల కోసం చేస్తున్నానండి. దీనికోసం అయితే లేత బెండకాయలు తీసుకున్నాను. అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ తీసుకున్నానండి. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుందండి. టూ మినిట్స్లో అయితే మనం త్వర త్వరగా చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోతుంది. ఎగ్ కర్రీ అయితే ఎంత త్వరగా అయిపోతుందో ఈ బెండకాయ ఫ్రై కూడా అలాగే త్వరగా అయిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని ముందుగా అయితే వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగడానికి టైం పడతాయి కదా, అందుకని ముందుగా వేరుశనగ గుళ్ళు వేసుకుని తర్వాత మినపప్పు, శనగపప్పు అవి కూడా ఫ్రై అయిన తర్వాత దోరగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల రెబ్బలు వేసుకున్నాను. అవి కూడా బాగా వేగిన తర్వాత ఇక ఎండుమిరగాయలు వేసుకోవాలండి. ఎండుమిరగాయలే కారం, ఇక నేనైతే కారం వేయట్లేదు, సరిపోతుందండి. ఇవి కారం కారం కోసం తెచ్చిన ఎండుమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి. కారం ఎండుమిరగాయలే వేసానండి. ఇంకా ఎండుమిరగాయలు వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసి అవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలి. బెండకాయ ఫ్రైకి టేస్ట్ అంతా ఈ తాలింపులోనే ఉంటుందండి. తాలింపు చక్కగా దోరగా మంచిగా వేగాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇవంతా మంచిగా వేగిపోయిన తర్వాత తీసుకున్న బెండకాయలని చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకోవాలి. నేను తీసుకున్నవి లేత బెండకాయల మూల కొంచెం అంత సన్నగా కాకుండా కొంచెం లావుగానే కోసుకున్నాను, లేదంటే త్వరగా వేగిపోతాయి. దానికోసం విడిపోతాయండి, వేగిపోవడం కాదు, బాగా మెత్తగా అయిపోతాయి లేతగా ఉంటేనే. దానికోసమని కొంచెం ఆ మాదిరిగా కోసుకున్నాను. మళ్ళీ కర్రీ అంతా జిగురు జిగురుగా ఉంటుంది కదా. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసిన తర్వాత సాల్ట్, పసుపు వేసుకొని బాగా అయితే కలుపుకుంటున్నానండి. చాలా బాగా కలుపుకోవాలి మొత్తం అంతా. పోపులు బెండకాయ ముక్కలన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని వాటిని మనం వేపుకోవాలి. ఇక అంతేనండి, మ్యాక్సిమం బెండకాయ ఫ్రై అయితే అయిపోయినట్టే. కారం మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, నేనైతే ఇంకా వేయట్లేదు. కొంచెం ధనియాల జీలకర్ర పొడి అయితే వేసుకున్నాను. ఇంక అంతేనండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేస్తారా? ఇప్పుడు ఇంకా చాలా రకాలుగా చేస్తున్నారు, కానీ ఇది ఎప్పటి నుంచో మా అమ్మ వాళ్ళు ఇలాగే చేస్తున్నారు. నేను మా పిల్లల కోసం ఎప్పుడైనా ఇలాగే చేస్తున్నాను. ఇలా చేసుకుంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి త్వర త్వరగా అయిపోతాయండి, చాలా ఈజీగా అయిపోతుంది. వాళ్ళు కూడా నాకు చక్కగా తింటారు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.